K B R news కి స్వాగతం.
నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు ఈ నెల ఇరవై తొమ్మిదిన తాండూరులో నిర్వహించే జాబ్ మేళాను విజయవంతం చేయాలని జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ అధికారులకు సూచించారు. మంగళవారం కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో ఈ నెల ఇరవై తొమ్మిదిన తాండూరులో నిర్వహించే జాబ్ మేళాపై తాండూరు శాసనసభ్యులు బుయ్యని మనోహర్ రెడ్డితో కలిసి జిల్లా అధికారులతో సమన్వయ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ ప్రతీక్ జైన్ మాట్లాడుతూ.
ఏం చదువుతున్నారు, సరైన టర్న్అవుట్లో రావాలి, వాళ్ళు మంచిగా టైంకి వచ్చేసి వాళ్ళకి ఏమేమి సర్టిఫికేట్స్ ఉంటాయి అన్ని ఫోల్డర్ లాగా తీసుకుని వస్తే, ప్రెజెంటేషన్ ఉంటే మనము కంపెనీకి టైఅప్ చేద్దాం. ఈవెన్ ట్రైనింగ్ అవసరం ఉంటే కూడా we will start giving trainings. మన దగ్గర చాలా బిల్డింగ్స్ ఉన్నాయి. ఇప్పుడు చూస్తే కలెక్టరేట్ కానీ, మన జిల్లా పరిషత్ కానీ, ఎంపీడీ ఆఫీస్ అయినా చాలా స్పేసెస్ ఉంటాయి. ఈవెన్ if need be రేపు గుర్తు చేయండి, అది కూడా కంపెనీస్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాయి మన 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 యూత్ నుంచి, మన పల్లెటూరులో ఉన్న ప్రాంతంలో ఉన్న మనిషి నుంచి ఏం kind of skills are they expecting, what kind of skills do they want. ఆ స్కిల్స్ ఒకవేళ ఉంటే మంచిది, ఉండకపోతే కూడా ఈ తర్వాత మళ్ళీ మనం ఒక ఏజెన్సీస్ పెట్టేసి are some professionals పెట్టేసి ఆ ట్రైనింగ్ కూడా మొదలు పెడతాం. This is a job mela, take it as a learning experience, experiment లాగానే తీసుకోండి. సో వారికి ఏం ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, ఆశలు ఉన్నాయి లేడీస్ నుంచి. ఫర్ ఎగ్జాంపుల్ నేను అమర్రాజా ఫ్యాక్టరీ విజిట్ చేశాను మహబూబ్ నగర్ దగ్గర. వాళ్ళు ఓన్లీ లేడీస్ అడుగుతున్నారు. వారికి బేసిక్ కంప్యూటర్ స్కిల్స్ ఉంటే, అది కూడా some twenty three to forty five ఏజ్లో ఉన్న వాళ్ళు ఉంటే వారికి అడుగుతున్నారు. అలాగా ఉంటే కూడా మనకి చెప్తే.
ఒక ఆశయం కల్పించాలని చెప్పి ఏదైతే చెప్పి ఉన్నాడో వారి ఆదేశానుసారం ఈరోజు ట్వంటీ నైన్త్ రోజు వినాయక కన్వెన్షన్లో జాబ్ మేళా నిర్వర్తించడం జరుగుతూ ఉంది. దానికి సంపూర్ణ సహాయ సహకారం గౌరవ కలెక్టర్ గారు చెప్పినట్లు మనం ఎన్ని చేసినా మీ సహాయ సహకారాలు ఉంటేనే వారికి ఆ గోల్ రీచ్ కాగలుగుతారు. మీరు ఈ రోజు నుంచి, ఎందుకంటే మీరు అనుకుంటే ఇమ్మీడియట్ డిఆర్డిఏ వాళ్ళు కానీ ఐకేపీ వాళ్ళు కానీ అనుకుంటే గ్రామీణ ప్రాంతంలో ఒక టూ డేస్లో ఒక వన్ అవర్ టూ అవర్స్ మీరు స్పెండ్ చేయగలుగుతారు. ఎందుకంటే మన దగ్గర ఛానల్ ఉంది. మీ విలేజ్లో ఉన్నటువంటి సీసీల ద్వారా కానివ్వండి, ఆ మహిళా సంఘాల ద్వారా కానివ్వండి, మీరు కానివ్వండి, ఎంపీడీఓస్ కూడా సెక్రటరీస్ ద్వారా ప్రతి ఇంటికి ప్రతి నిరుద్యోగికి ఇప్పటికే నేను పొలిటికల్గా ఏ విధంగా చేయాలో మ్యాక్సిమం ఇప్పటికే చేస్తున్నాం. సోషల్ మీడియా కానీ పోస్టర్స్ ద్వారా కానీ మా లీడర్స్ ద్వారా కానీ హండ్రెడ్ పర్సెంట్ చేసినాం. ఇంకెక్కడైనా కానీ ఉద్యోగం చేసేటువంటి వ్యక్తి చేయాలన్నటువంటి సంకల్పం ఉన్నటువంటి వ్యక్తి ఒక్క వ్యక్తి కూడా మిగిలిపోకుండా దాదాపు కృష్ణ గారు ఒక మంచి అవకాశం ఇచ్చారు. టెన్ థౌజండ్ వేకెన్సీస్ ఉన్నాయని చెప్పి ఒక ఫిఫ్టీ మంచి ఇంపార్టెంట్ కంపెనీస్, ఫిఫ్టీ కంపెనీస్ అబో మన దగ్గరికి రాబోతున్నాయి. వాళ్ళకి అన్ని అకామిడేషన్స్ కూడా ఏ ఒక్కటి ఇబ్బంది లేకుండా మీకు కానివ్వండి, మీతో వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కంపెనీ ద్వారా కానివ్వండి, అన్ని అకామిడేషన్స్, ఫుడ్ అకామిడేషన్ కానివ్వండి, వాళ్ళు ఇంతకుముందే మనకు ఆఫీసర్స్ కూడా వచ్చి ఏ విధంగా చేయాలో, స్టాల్స్ ఏ విధంగా పెట్టాలో డైరెక్షన్స్ ఇచ్చిపోయారు. వాళ్ళు చెప్పే విధంగా నేను మొత్తం కూడా తాండూరులో ఉన్నటువంటి బిగ్గెస్ట్ కన్వెన్షన్ వినాయక కన్వెన్షన్, దాంట్లో ఆ స్టాల్స్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. చెప్పే విధంగా అన్ని పర్ఫెక్ట్గా మేనేజ్మెంట్స్ పర్ఫెక్ట్గా నా పరంగా ఏం కావాలో మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా వచ్చేటువంటి నిరుద్యోగులకు మీకు కానీ అన్ని సౌ వసతులు, అన్ని ఫెసిలిటీస్ ఇచ్చే బాధ్యత నేను తీసుకొని నేను ఇస్తాను. దయచేసి మీరు సర్వీస్ ఓరియంటెడ్గా వచ్చినటువంటి ఆ నిరుద్యోగికి ఏ విధంగా తను ఎలిజిబుల్ అవుతారో, ఏ దానికి ఫిట్ అవుతారో ఆ దానికి ఇచ్చి అందరూ కూడా నిరుద్యోగానికి ఉద్యోగులకు వాళ్ళకు ఉద్యోగం వచ్చే విధంగా మనమందరం కూడా ప్రయత్నం చేద్దాం.